అవుతుందన్నది మన గత స్టాటిస్టిక్స్ అన్ని లెక్కలు చెప్తా ఉన్నాయి. అయితే మనకున్న వాటర్లో మన పాలు ఇంకా పూర్తిగా వాడుకోలేదు. అంతవరకు మనకు తెలంగాణ రాష్ట్రానికి పూర్తిగా వాడుకునే హక్కు ఉన్నది కాబట్టి ఇప్పుడు గోదావరి ప్రాజెక్ట్ మీద పెద్ద ఎత్తున పైకప్ చేస్తానికి కాళేశ్వరం అనేది ఒక ప్రాజెక్ట్. దాంట్లో మొదలు ప్రాణహిత చేవెళ్ళ, తర్వాత కాళేశ్వరం. నెక్స్ట్, మొత్తం మనకు నీటి లభ్యత అంటే ఏపీ కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడు 1486 టీఎంసీలు, ఇది గోదావరి ట్రిబ్యునల్ ఇచ్చిన అలొకేషను. దాంట్లో తెలంగాణ ప్రాజెక్ట్స్ గాను 968 ప్రాజెక్ట్స్ టీఎంసీలు అలొకేట్ చేయడం జరిగింది. అంటే తెలంగాణ ప్రాజెక్టులో డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ ప్రాజెక్ట్స్ అన్నీ కలిపి 968 టీఎంసీలు. దీంట్లో నుంచి ఆల్రెడీ మనకు 806 టీఎంసీల ప్రాజెక్టులు అలొకేట్ చేయబడ్డాయి. అంటే ఎస్ఆర్ఎస్పి, పాత నిజాం సాగర్, ఇటువంటి ప్రాజెక్టులు అన్నీ కలిపితే 806 టీఎంసీలు ఎస్టాబ్లిష్ చేయబడ్డాయి. ఇంకా ఇప్పుడు 140 టీఎంసీల ప్రాజెక్టులు వేరియస్ దశలో ఉన్నాయి. ఢిల్లీ సిడబ్ల్యూసిలో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో అవి కూడా అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. ఈ 806లో కాళేశ్వరం సంబంధించింది 220 టీఎంసీలు కూడా కలిసి ఉన్నది. ఇంకా మిగతా 140 టీఎంసీ మిగతా ఇతర ప్రాజెక్టులు అన్నీ కూడా అవి ప్రాసెసింగ్లో ఉన్నాయి. నెక్స్ట్, గోదావరికి మన నీళ్లు ఉన్నాయి కానీ మన దురదృష్టం కానీ మన టోపోగ్రఫీ కానీ ఏంటంటే చాలా లో లెవెల్లో ఫ్లో అవుతుంది. 100 మీటర్స్ నుంచి మొదలుకుంటే సముద్రం పోయే వరకు అక్కడ నుంచి ఏపీ స్టేట్లకు పోవడం 100 మీటర్స్, ఇక్కడ మన కాళేశ్వరం దగ్గర 100 మీటర్ల లెవెల్ ఉంది. మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉన్న వాటర్ లెవెల్ దాదాపు 300 నుంచి 600 మీటర్స్ వరకు ఉన్నది. మొత్తము ల్యాండ్స్ కానీ కావాల్సిన అవసరాలు ఉన్న లెవెల్స్ కానీ 100 meters to 300 meters to 600 meters. So దీంతో మనకు లిఫ్ట్ చేసేది తప్పనిసరి అయిపోయింది. లిఫ్ట్ చేయడమే ఒకటే మార్గము. గ్రావిటీతోని తీసుకునే ఎంత మాత్రం అవకాశం లేకుండా ఇప్పుడు మనకున్న వాటర్ అలొకేషన్ వాడుకోవడానికి లిఫ్ట్ అనేది తప్పనిసరి పరిస్థితి అయిపోయింది. మీద ఉన్న ప్రాజెక్టు కూడా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ నిజాం సాగర్ కానీ పైన మహారాష్ట్ర రాష్ట్రం వాళ్ళు అనేక బ్యారేజీలు కట్టి అనేక స్ట్రక్చర్లు కట్టి నీళ్లు కూడా అనుకున్నంత నీళ్లు వస్తలేవు. గత సంవత్సరం అంతకుముందు సంవత్సరం మంచి వర్షాలు పడ్డప్పుడు మాత్రం నీళ్ళు వచ్చినాయి, లేకపోతే 3-4 ఇయర్స్కి ఒకసారి నీళ్ళు వస్తున్నాయి గత చరిత్ర చూసుకుంటే, 25 ఇయర్స్ నుంచి చూసుకుంటే. సో మనకు అలొకేషన్ ఉన్నప్పటికీ నీళ్లు రాకపోవడం ఒక పెద్ద సమస్య అయిపోయింది. సైమల్టేనియస్గా ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ కూడా ఇది పారే ఏరియాస్లో చాలా చోట్ల డ్రింకింగ్ వాటర్ సమస్యలు కూడా వచ్చినాయి. నెక్స్ట్, ఈ బ్యాక్గ్రౌండ్లో కాళేశ్వరం ప్రాజెక్టు ఏ విధంగా ప్లాన్ చేయబడ్డది మీకు ఈ స్లైడ్లో చూడండి. డిఫరెంట్ ఏరియాస్ నుంచి డిఫరెంట్ చోట్ల మల్టిపుల్ లింక్స్ ఇచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు ప్లానింగ్ చేయబడ్డది. దాదాపు 7 లింక్స్తోని వేరియస్ ప్రాజెక్ట్స్కు లింక్ చేసుకుంటూ అక్కడ ఆ మధ్యలో వచ్చే ఆయకట్టును అన్ని కవర్ చేసుకుంటూ ఈ విధంగా రూపొందించడం జరిగింది. నెక్స్ట్, లింక్ 1 నుంచి లింక్ 7 వరకు వేరియస్ భాగాలలో విభజించబడ్డది. లక్ష్మీ బ్యారేజ్లో ఎల్లంపల్లి వరకు, ఎల్లంపల్లి నుండి మానేరు వరకు ఓన్లీ ట్రాన్స్ఫరే, పైప్ లైన్ల ద్వారా లిఫ్ట్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయడము మిడ్ మానేర్కు, మిడ్ మానేర్ నుంచి అప్పర్ మానేర్కు ఒక లింకు, మిడ్ మానేర్ నుంచి కొండపోచమ్మ మల్లన్న సాగర్కు ఒక లింకు, కొమరెడ్డి మల్లన్న నుంచి సింగూర్కు ఒక లింకు, ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్ నుంచి నిజాం సాగర్ ప్రాజెక్టుకు మరియు అక్కడ లోకల్ 27, 28 అంటే ఆదిలాబాదు నిర్మల్ సంబంధించిన ఏరియాకు ఒక లింకు. ఇట్లా ఈ విధంగా 7 లింకులలో తీసుకొని 19.63 ఇప్పుడు 19.63 లక్షల ఎకరాలకు దీని కొరకు మొత్తం ప్లాన్ చేయడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క మొత్తం స్వరూపం చూసుకుంటే ఇది 13 జిల్లాలకు కేటర్ చేస్తుంది. 31 కాన్స్టిట్యున్సీలు, 121 మండలాలు, 1698 విలేజెస్. మొత్తము రిజర్వాయర్స్ అంతా వీటి స్టోరేజ్ కెపాసిటీ తీసుకుంటే 141 టీఎంసీలు క్రియేట్ చేయబడ్డాయి. గోదావరి డైవర్షన్ నుంచి ఎల్లంపల్లికి 215 టీఎంసీలు, గ్రౌండ్ వాటర్ 25 టీఎంసీలు, మొత్తం 240, నేను ఇందాక చెప్పినట్టు 240 టీఎంసీకు మనకు క్లియరెన్స్ లభించింది సిడబ్ల్యూసీ నుంచి. దాంట్లో direct flow from river 215, ground water నుంచి 25, రెండు కలిపి 240 టీఎంసీకి ఈ ప్రాజెక్ట్ హైడ్రాలజీ క్లియరెన్స్ తీసుకోవడం జరిగింది. దాని వాడకం చూస్తే drinking water to twin cities 30 టీఎంసీలు. దీంట్లో ఆల్రెడీ మనం 10 టీఎంసీలు ఎల్లంపల్లి నుంచి తీసుకుంటున్నాము, అది పోని 20 టీఎంసీలు ఉంటుంది ముందు అవసరాలకు 30 టీఎంసీలు. దారిలో ఉండే విలేజెస్కు 10 టీఎంసీలు, ఇండస్ట్రీస్ గాను 16 టీఎంసీలు. మొత్తం ఈ 56 టీఎంసీలు మొత్తం 240లో పోయింది. మిగతా 184 టీఎంసీలు ఇరిగేషన్ కొరకు అలొకేట్ చేయడం జరిగింది. దీంట్లో ఉన్న మెయిన్ కాంపోనెంట్స్ చూసుకుంటే మీరు 19.63 lakh acres కొత్త ఆయకట్టు, స్టెబిలైజేషన్ ఆయకట్టు ఇందాక గౌరవ మంత్రులు గారు చెప్పినట్టు 18.82 lakh acres stabilisation కింద నిర్ధారించబడ్డది. అంటే
+1 కలిపారు.
2+1 కలిపింది 2 TMC ఒరిజినల్గా మనం స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఇది.
ప్లాన్ చేసేదంతా 2 TMC.
లిఫ్ట్ మొత్తము అన్ని లిఫ్ట్లు కలిపితే 4958 మెగావాట్స్ ప్లాన్ చేశాము. అది గ్రాస్ కెపాసిటీ. నెట్ కెపాసిటీ దాంట్లో 80% ఉంటుంది. 20% ఎక్సెస్ కెపాసిటీతో డిజైన్ చేస్తాము పంపింగ్ సిస్టమ్స్. ఆ విధంగా చూసుకుంటే దాంట్లో 80% మనం యాక్చువల్ రిక్వైర్మెంట్స్ కింద తీసుకుంటాం. అంటే దాదాపు 3900 దాకా వస్తుంది. ఈ ప్రాజెక్ట్ మొత్తంలో 1635 కిలోమీటర్లు గ్రావిటీ కెనాల్, ఓపెన్ కెనాల్స్, 203 కిలోమీటర్ tunnels, links with various projects, pump houses, pipe lines 98 కిలోమీటర్లు. మొత్తం లిఫ్టింగ్ హైట్ 530 మీటర్స్, అంటే కొండపోచమ్మ వరకు పోయే వరకు 530 మీటర్స్ దాదాపు లిఫ్టింగ్ ఇన్వాల్వ్ అవుతుంది దీంట్లో. అక్కడ నుండి మళ్ళీ గ్రావిటీ కెనాల్సే. 3 బ్యారేజీలు, గోదావరి మీద 3 బ్యారేజీలు, 21 పంప్ హౌజులు. దీనికి సప్లై చేస్తానికి 18 సబ్స్టేషన్లు, పెద్ద పెద్ద అంటే 120 kilowatts KV substation, 400 substations. ఎందుకంటే పంపులు పెద్దవి కాబట్టి దీనికి సొంతగా దాని ఓన్ సబ్స్టేషన్ అవసరం పడ్డాయి. దాని ప్రకారం ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్, అన్ని రిజర్వాయర్స్ కెపాసిటీ అన్ని కలుపుకుంటే 141 TMC. ఈ రిజర్వాయర్లు ఇంత పెద్ద చేయాల్సింది అంటే సిడబ్ల్యూసి వాళ్ళు కూడా సూచించారు, మీకు సరిపడా రిజర్వాయర్ లేకపోతే మీరు త్రూఅవుట్ the crop season మీరు నీళ్ళు ఇవ్వకపోవచ్చు, అవైలబిలిటీ ఉండకపోవచ్చు. కాబట్టి ఆ gaps ups and downs cover చేసుకోవాలంటే రిజర్వాయర్ కెపాసిటీ కంపల్సరీ అని సూచించారు. దాని ప్రకారం కొన్ని రిజర్వాయర్స్ పెద్దగా చేసినాము, కొన్ని రిజర్వాయర్స్ కొత్తగా చేసినాము. నెక్స్ట్, ఈ మొత్తం ప్రాజెక్టు 6 చీఫ్ ఇంజనీర్ల మధ్యలో విభజించబడ్డది. మొదట chief engineer ENC Venkateswarlu starting, తర్వాత హరిరాము, తర్వాత అజయ్ కుమార్ గారు, మధుసూదన్ రావు నిజామాబాద్లో, శ్రీనివాస్ కామారెడ్డిలో, ఆదిలాబాద్ శ్రీనివాసు. వీళ్ళందరి మధ్యలో 19,63,000 ఎకరాల ఆయకట్టు వీళ్ళు క్రియేట్ చేస్తారు. నెక్స్ట్, ఇప్పుడు ఎక్కడ మనం కెనాల్స్ కొంచెం కొంచెం ఏర్పాటు చేసినామో అక్కడ ట్యాంక్స్ ఆల్రెడీ కొన్ని కవర్ చేస్తున్నాము. దాదాపు 2,143 ట్యాంకులు నింపగలిగినాము గత 2-3 సంవత్సరాల్లో. 1,67,000 ఎకరాల నిజాం సాగర్ ప్రాజెక్టు కవర్ చేయగలిగినాము, అంటే స్టెబిలైజేషన్లో. ఎస్ఆర్ఎస్పిలో ఉన్న ఆయకట్టు బిలో ఎల్ఎండి కూడా స్టెబిలైజేషన్ కింద కవర్ చేయగలిగినాము.
ఇదే మేజర్ స్టెబిలైజేషన్లో ఇప్పుడు వచ్చే మనకు మేజర్ కాంపోనెంట్ ఇదే ఎస్ఆర్ఎస్పి కింద స్టేజ్ 1, స్టేజ్ 2 మరియు నిజాం సాగర్ దాదాపు 17 లక్షల ఎకరాలు ప్రాజెక్ట్స్ కట్టి, ఆ ప్రాజెక్ట్స్ కట్టినాక కూడా దాదాపు 4-5 సంవత్సరాల నుంచి నీళ్లు వర్షాలు తక్కువ ఉన్న కాలంలో అసలు రాకపోయేది. ఇప్పుడు కాళేశ్వరం వచ్చినాక మనకు నీళ్లు సరిపడే నీళ్లు ఇవ్వగలుగుతున్నాం. వర్షాలు కూడా రెండు కలిపి 17 lakh acres achievement అయింది అండర్ the stabilisation.
సో మీరు చెప్పేదాన్ని బట్టి ఓన్లీ స్టెబిలైజేషన్ ఇవ్వగలిగారు,
స్టెబిలైజేషనే మోస్ట్ ఆఫ్ the components అంతే.
కొత్త ఆయకట్టు ఏమి ఇవ్వలేదు.
కొత్త ఆయకట్టు వచ్చి కేవలం 98,000 ఎకరాలు క్రియేట్ చేసినాం మొదట్లో. అది ఫస్ట్ లైన్. అది మన ఎల్ఎండి నుంచి సిద్దిపేట మధ్యలో first packages 10-11 packages beginning packages.
ఎక్కడ?
ఇప్పుడు అక్కడ డిస్ట్రిబ్యూటివ్ వర్క్స్ నడుస్తున్నాయి. దాంట్లో 98,000 ఎకరాలు ఆయకట్టు క్రియేట్ చేసినాం. నెక్స్ట్ మనకు బ్యాలెన్స్ 98,000 ఆయకట్టు తీసేస్తే 18,64,000 బ్యాలెన్స్ ఆయకట్టు చేయాల్సింది ఉంది. ఇది మొదలు 3 సంవత్సరాలు అనుకున్నాం, కానీ 3 సంవత్సరాలు అది చాలా కష్టం కనపడుతూ ఉంది. ఎందుకంటే ల్యాండ్ అక్విజిషన్ చాలా ఉంది. Plus
Sorry for the disturbance. ఈ 18,64,000 ఆయకట్టు బి క్రియేటెడ్, దాన్ని ఏమైనా బ్రేకప్ చేసిన ఏ డిస్టిక్ ఎంత అదేమన్నా బ్రేకప్ ఉందా?
అంటే బ్రేకప్ చేసాక మీకు పేపర్లు ఇస్తాం, నోట్స్ ఇస్తాం.
అది ఇవ్వండి మాకు. అది.
ఇది దాదాపు 5 ఇయర్స్లో మేము విభజించినాము. ఎవ్రీ ఇయర్ ఈ సంవత్సరం 2,80,000, అట్లా 5 lakhs, 291, 335, 441. ఈ అన్ని ఇన్ని లక్షల ఎకరాలకు అన్ని అగ్రిమెంట్ చేయబడ్డది, ఏజెన్సీలు ఫిక్స్ చేసినారు. వేరియస్ వివిధ స్టేజ్లలో ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్లో కొన్ని, ఎక్స్కవేషన్లో కొన్ని, ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్లో కొన్ని, అట్లా వేరియస్ లెవెల్స్లో ఉన్నాయి. మనకు ఫ్రెష్గా మళ్ళీ కొత్తగా టెండర్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఎక్కడన్నా కొన్ని స్లో డౌన్ అయిన వర్క్ ఏదైనా క్లోజ్ చేస్తే తప్ప కొత్త వర్క్స్ మనకు టెండర్ పెట్టాల్సిన అవసరం లేదు. అన్ని వర్క్స్ let out అయ్యి వేరియస్ స్టేజెస్లో ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్ మరి ల్యాండ్ అక్విజిషన్ చాలా వరకు ఉన్నది. ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడ ల్యాండ్ అక్విజిషన్ అయిందో అక్కడక్కడ కొంచెం వర్క్స్ కూడా నడుస్తూ ఉన్నాయి, ప్రోగ్రెస్లో ఉంది. నెక్స్ట్, ఇది 100% లిఫ్ట్ స్కీమే కాబట్టి పవర్ రిక్వైర్మెంట్ చాలా పెద్ద ఎత్తున కావాల్సి వస్తుంది. మొత్తం ఇందాక చెప్పినట్టు 4,400 ఎకరాలు స్టేజ్ 1కు అంటే 2 TMCకి, తర్వాత మూడో TMC తీసుకుంటే అది 3,400 అవసరం పడుతుంది. 8,450 మెగావాట్స్ అవసరం పడుతుంది మొత్తం కంప్లీట్ 3 TMCతోని. థర్డ్ TMC అనేది సబ్సిక్వెంట్గా టేకప్ చేశారు. మొదట్లో ఫస్ట్ స్టార్టింగ్లో లేకుండే 3 సంవత్సరాల కింద టేకప్ చేశారు. థర్డ్ TMCకి 3,451 మెగావాట్లు అవసరం పడుతుందని డిజైన్ చేయబడ్డది. మొత్తం 8,450, దాని 80% అంటే దాదాపు 6,600 మెగావాట్స్ అన్ని పంప్స్ నడిస్తే అవసరం పడుతుంది.
ఈ అన్ని పంప్స్ కూడా సైమల్టేనియస్గా అవసరం బట్టి తప్ప ఎక్కువ డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ టైంలలో వాడుకునేటట్టు, బట్ అన్నిటికీ పంప్ సిస్టమ్ కంపల్సరీ కాబట్టి పంప్ సిస్టమ్ క్రియేట్ చేయడం జరిగింది. నెక్స్ట్, 1920 నుంచి ఫస్ట్ పంపులు స్టార్ట్ చేయడం జరిగింది. మనం లిఫ్ట్ అప్పుడే 1920లోనే స్టార్ట్ చేసినాము. దాంట్లో ఫస్ట్ ఇయర్ 6 TMC lift చేసినాం. రెండో సంవత్సరం 13 TMC lift చేసినాం. మూడో సంవత్సరం 18 TMC lift చేసినాం. 21-23, 21-22లో 7.5 TMC lift చేసినాం. ఈ సంవత్సరం 4.5 TMC lift చేసినాం. అంటే ఫస్ట్ పాయింట్. ఆ తర్వాత డిఫరెంట్ పాయింట్స్లో అదే వాటర్ను మళ్ళీ మళ్ళీ లిఫ్ట్ చేసుకుంటూ చివరి దాకా తీసుకుపోయినాం. ఎక్కడెక్కడ అవసరం ఉంటే అక్కడ చేసుకోవడం జరిగింది. లిఫ్ట్ చేసిన వాటర్ మనం చూసుకుంటే ఫస్ట్ పాయింట్లో 50 TMCలు ఇంతవరకు. దాని తర్వాత సెకండ్ పాయింట్ 46 TMCలు, 41 TMCలు, 18 TMCలు, అట్లా వివిధ పాయింట్ల కాడ ఎక్కడ మధ్య మధ్యలో అవసరాలు పోకుండా అక్కడ మిగిలిన వాటర్ను ఫర్దర్గా తీసుకోవడం జరిగింది. వీటి అన్నిటి టోటల్ ఎనర్జీ కన్జంప్షన్ చూసుకుంటే 6,918 మిలియన్ యూనిట్స్, అంటే 6,691 కోటి యూనిట్లు ఇంతవరకు మనము ఎనర్జీ దీన్ని వాడుకున్నాము మన సిస్టమ్ మొత్తంలో. నెక్స్ట్, ఇప్పుడు 2 TMCల సిస్టమ్ ఒక లెక్క చూసుకుంటే ఒరిజినల్ శాంక్షన్ మనకు 94,413 కోట్లకు శాంక్షన్ అయింది. మూడో TMC తర్వాత తీసుకున్నది 33,459 కోట్లకు శాంక్షన్ చేయడం జరిగింది. దీంట్లో ఫస్ట్ ఫేజ్లో 73,000 కోట్లు 499 కోట్లు ఇంతవరకు ఎక్స్పెండిచర్ అయింది. సెకండ్ ఫేజ్లో తీసుకున్న అడిషనల్ టీఎంసీకి 20,000 కోట్ల 372 కోట్లు ఎక్స్పెండిచర్ చేయడం జరిగింది. మొత్తం కలిపితే 93,872 కోట్లు ఇంతవరకు ఖర్చు చేయడం జరిగింది. అంటే దీంట్లో land acquisition, works, electricity substations అన్నీ కలిపి టోటల్ కాస్ట్ ఉంది Kaleshwaram project for 3 TMC ఇప్పుడున్న 93,000 కోట్ల ఖర్చు. మొత్తం 1,27,872 కోట్లది ప్లాన్ చేసినాము. దీంట్లో 93,000 కోట్లు 872 కోట్లు ఖర్చు అయింది ఇంతవరకు. నెక్స్ట్, అయితే ఇంత పెద్ద ఎత్తున డబ్బు మనము ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి, బ్యాంక్స్ నుంచి తీసుకోవడం జరిగింది. గవర్నమెంట్ కాక వేరియస్ బ్యాంక్స్ నుంచి డీటెయిల్స్ చూసుకుంటే మీరు 2 టీఎంసీలకు గాను 56,000 కోట్లు శాంక్షన్ అయింది. దీంట్లో ఇంట్రెస్ట్ డ్యూరింగ్ కన్స్ట్రక్షన్ కాంపోనెంట్ అది కాక అది ఇంట్రెస్ట్ డ్యూరింగ్ కాంపోనెంట్ చూస్తుంటే 47,000 కోట్లు. దీంట్లో మనం వాడుకున్నది 53,000 కోట్లు ఇంతవరకు, 56,000. దానికి సంబంధించిన ఐడిసి 44,000 కోట్లు. ఇంకా బ్యాలెన్స్ మనకు అవైలబుల్ ఉన్నది 3,222 కోట్లు. ప్రిన్సిపల్ కూడా పేమెంట్ స్టార్ట్ అయింది. అగ్రిమెంట్ ప్రకారం ప్రిన్సిపల్ కూడా మూడో సంవత్సరం నుంచి పేమెంట్ స్టార్ట్ అయింది. 4,657 కోట్లు ఇంతవరకు ప్రిన్సిపల్ ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ పార్ట్ 48,000, balance to be paid 48,000 balance pay చేయాల్సింది ఉన్నది. దీనికి ఇంట్రెస్ట్ ఇవ్వలేదు. నెక్స్ట్ మనం పిఆర్ఎల్ఎస్ పాస్ స్కిప్ అని చేయండి. ఈ కాళేశ్వరం కార్పొరేషన్లో కూడా పిఆర్ఎల్ఎస్ ప్రాజెక్ట్ కూడా అదే కార్పొరేషన్లో టేకప్ చేయడం జరిగింది. వాటి డీటెయిల్స్ ఉన్నాయి, అది మనకి ఇక్కడ అవసరం లేదు. ఇది ఓవరాల్గా మనకు ల్యాండ్ రిక్వైర్మెంట్ చూస్తే 97,417 ఎకరాలు ఉన్నది. అది ఇంకా ఫైనల్ ఫిగర్స్ కొంచెం మారుతాయి, రిజర్వాయర్స్ కానీ కెనాల్స్ కానీ అక్కడక్కడ చేర్పు మార్పులు వస్తుంటాయి కాబట్టి మారుతాయి. దీంట్లో 66,190 ఎకరాలు ఇదివరకు అక్వైర్ చేయడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ 31,227 ఎకరాలు సేకరణ చేయవలసి ఉంది. ఈ బ్యాలెన్స్ వాటికి కానీ రిక్వైర్మెంట్ మనకు పై డబ్బుల రిక్వైర్మెంట్ 5,438 ఎకరాలు ఈ రోజున్న రేట్లతో. ఆయకట్టు ఇందాక చెప్పినట్టే 98,057,570 ఎకరాలు ఆయకట్టు క్రియేట్ చేయడం జరిగింది. ఇది ఎక్స్పెండిచరు బ్యాలెన్స్ కాస్టు ఫేజ్ 1లో 20,000 కోట్లు. దాంట్లో మనకు O&M cost తీసేసి లోన్ అవైలబుల్ చూసుకుంటే ఇంకా మిగతా కావాల్సిన ఫండ్స్ 15,918 కోట్లు ఫేజ్ 1 కంప్లీట్ చేస్తాను. దాంట్లో ల్యాండ్ అక్విజిషన్ 5,438 కోట్లు కావాల్సింది. నెక్స్ట్, ఈరోజు ఇప్పుడు ఈ గత 1.5 ఇయర్ నుంచి ఫండ్స్ మనకు అవైలబిలిటీ ఇబ్బందితోని కొన్ని పెండింగ్ బిల్స్ పెరుగుతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఎంత ఇచ్చినా కూడా ఎప్పటికీ పెండింగ్ బిల్స్ పెండింగ్ ఉంటా ఉన్నాయి. దాంట్లో total pending bills as on today 3,192 కోట్లు కాళేశ్వరం సంబంధించి. నెక్స్ట్, ఇంతకుముందు గౌరవ మంత్రి గారు చెప్పినట్టు ఒరిజినల్గా ఈ స్కీమ్ టేకప్ చేయడం ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి నామంతో టేకప్ చేయడం జరిగింది. అప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద ఏం లేవు. మనకు అలకటైన గోదావరి వాటర్స్ వాడుకుంటాను గాను ఈ ప్రాజెక్టు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ కింద టేకప్ చేయడం జరిగింది. అది దాదాపు 2007-8లో టేకప్ చేస్తే మనకు 14 తర్వాత దాన్ని మళ్ళా కొంచెం డీటెయిల్డ్ స్టడీసు సిడబ్ల్యూసి యొక్క విశ్లేషణ ప్రకారం వాళ్ళు ఇచ్చిన కొన్ని అవసరాలు బట్టి అన్నీ చూసుకుని ఇది మార్చడం జరిగింది. నెక్స్ట్ దాని రీఇంజనీరింగ్ అది ప్రాజెక్ట్ అంటా ఉన్నాం దాన్ని. 2005లో 15/7/2005లో డిపిఆర్ కొరకు మొదలు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. అప్పుడు డిపిఆర్ ప్రిపరేషన్ ప్రాణహిత టేకప్ చేయడం జరిగింది. వ్యాప్కోస్ అనే సంస్థకు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంస్థకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇది 160 టీఎంసీలకు అక్కడ నుండి ప్రాణహిత రివర్ నుండి తీసుకోవడం కోసం ప్లాన్ చేయడం జరిగింది. ఎఫ్ఆర్ఎల్ దాని పూర్తి లెవెల్ 152 మీటర్లని నిర్ధారించి ఈ స్కీమ్ మొదలు రూపొందించడం జరిగింది. మొదట్లో ఇది తమ్మిడిహట్టి అనే పాయింట్ కాడ మహారాష్ట్రను తెలంగాణ ఇద్దరి మధ్యలో రెండు సైడ్స్, ఒక సైడ్ మహారాష్ట్ర, ఒక సైడ్ తెలంగాణ, తమ్మిడిహట్టి అనే ఊరు దగ్గర ప్రపోజ్ చేయండి. అక్కడ రెండు నదులు కలుస్తాయి, వారదాను వేణుగంగా. ఆ కలిసిన తర్వాత ఈ బ్యారేజ్ ప్రపోజల్ చేయడం జరిగింది. 152 మీటర్ల ఎఫ్ఆర్ఎల్తో వేకప్ చేయడం జరిగింది. దీంట్లో మనకు కావాల్సిన నీళ్ళ అలొకేషన్ అప్పుడు కూడా ఇంతే ఉంది. 10 టీఎంసీలు డ్రింకింగ్ వాటర్కు, 30 టీఎంసీలు హైదరాబాద్కు, 16 టీఎంసీలు ఇండస్ట్రీస్కు. ఇప్పుడు ఏదైతే ఉందో అప్పుడు కూడా ప్రాణహిత చేవెళ్లలో అదేవిధంగా నీటి వాడకం ఇట్లా నిర్ధారించబడ్డది. నెక్స్ట్ వ్యాప్కోసోలు ఫస్ట్ టైం ఫిజిబిలిటీ రిపోర్టు 2009లో ఇవ్వడం జరిగింది. 4/2010లో ఇన్ ప్రిన్సిపల్ క్లియరెన్స్ సిడబ్ల్యూసి నుంచి తీసుకోవడం జరిగింది. దాని మీద డిపిఆర్ సిడబ్ల్యూసికి 40,300 కోట్లకు ఫస్ట్ టైం అప్పుడు సబ్మిట్ చేసినాము. 2014 వరకు అప్పుడు మనకు శాంక్షన్స్ మొత్తం పూర్తి రాకపోయినా స్టార్ట్ చేసి వర్క్స్ కొన్ని టేకప్ చేయడం జరిగింది. కొన్ని ల్యాండ్ అక్విజిషన్స్, కొన్ని వర్క్స్.